ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి. ఒకటి, వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు.
వీళ్ళ నాన్నకి నిజంగానే సర్ప్రైజ్ ఇచ్చేలా ఉంది.
ప్రణవి, ఆ, దా దా.
ఎవరు?
మీ అమ్మాయి ఫ్రెండు.
ఓహో,
మీ అబ్బాయికి. ఆ. మా వాడి కోకి చెప్పేశావా?
లేదు.
ఇప్పుడు చెప్పడానికి వచ్చావా?
అంటే
సిగ్గుపడకు, చెప్పు. అప్పుడే చెప్పకు, బాగా తిప్పి తిప్పి అప్పుడు చెప్పు ఎదవకి. వస్తానుండు.
అమ్మా దేవకమ్మా, అంత టైం లేదు ఇక్కడ. ఇప్పటికే బోల్డంత లేట్ అయింది. రేపు పెళ్ళయ్యాక గదిలోకి వస్తే ఏం చేయాలో కూడా మర్చిపోయేలా ఉన్నాను. ఈవిడ ఓకే చేస్తే పాత సిలబస్ మొత్తం తిరిగేయాలి.
చా ఊరుకో. వాడన్నాడని కాదు గాని ఇంకా లేట్ చేయొద్దమ్మా. వాడికోకే చెప్పి మాకోకే చెప్పడానికి ఇంకా లేట్ అయిపోద్ది కదా.
మీకు ఓకే ఏంటి?
ఏ మేం లవ్ చేయొద్దా? మాకోకే చెప్పవా?
మీరు లవ్ చేయడం ఏంటి?
ఇదిగో, అసలు లవ్ ఎందుకు చేసుకుంటారు? అండర్స్టాండింగ్కి. రేపు పెళ్ళయ్యాక ఏ గొడవ లేకుండా అందరూ కలిసి ఉండడానికి. అలా అయితే ఆడికంటే ఎక్కువ మేమే లవ్ చేయాలి. వాడిదే ఉంది, పెళ్ళయ్యాక నిద్ర లేచి గంటకు ఆఫీస్కి వెళ్ళిపోతాడు. నైట్ ఇంటికొచ్చిన రెండు గంటల్లో పడుకుని పోతాడు. రోజు మొత్తం మీద మూడు నాలుగు గంటలు కలిసి ఉండే మీకే లవ్ అండర్స్టాండింగ్ కావాలంటే పొద్దున్నుంచి రాత్రి దాకా కలిసుండే మనకెంత కావాలి? లేకపోతే రేపు పెళ్ళయ్యాక లవ్ మ్యారేజ్ కదా, మేము మేము బానే ఉన్నాం, మా అత్త మామలతోనే పడి సస్తలేదు అని మమ్మల్ని అంటావు. ఇదిగో, నువ్వు వాడికి ఎప్పుడు చెప్తావో తెలీదు, మేమైతే ఇప్పుడే చెప్పేస్తాం. లవ్ you so much బంగారు తల్లి.
I love you వదినా.
I love you తల్లి.
I love you more Pranavi baby.
అది.
ఏమొచ్చిందా?
ఇది హౌసా బిగ్ బాస్ హౌసా? ఎన్ని డ్రామాలు జరుగుతున్నాయిరా లోపల. చెప్తా చెప్తా.
చెప్పు.
మన అమ్మాయి పెళ్లి బాగా జరిగింది సార్. సాంబార్ బాగుందని టాకు. అరటికాయ బజ్జీలు అయితే రెండు రెండు సార్లు వేయించుకుంటున్నారు.
చిప్ ఏమైనా లూజ్ అయిందారా? నా కూతురు పెళ్లి జరగడం ఏంటి?
ఇక్కడ మన అమ్మాయి ఎవరితోనే తిరుగుతుంది సార్. కార్తీక దీపంలో వంటలక్క కూడా మెంటలెక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేస్తుంది. మీరు ఇలాగే నిద్రపోతుంటే నాలాగే ఎవడో ఒకడు ఫోన్ చేసి పెళ్లి బాగా జరిగింది, సాంబార్ బాగుందని అంటాడు.
ఎవడాడు?
ఇప్పుడు తింటే రేపు తినటానికి లేనోడు ఎవడైతే మనకేంటి సార్, వచ్చేసేయక.
వంద వంద మందితో వచ్చి ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాను.
వెయిటింగ్.
ఇది మా ఆయన నాకు కొన్న కాస్ట్లీయెస్ట్ చీర. ఇది నీకే పెడుతున్నాను. ఎందుకో తెలుసా? రేపు మీకు పెళ్ళైతే ఈ చీర మళ్ళీ నా బీరువాలోకే రావాలని.
అబ్బో,
మహాలక్ష్మిలాగున్నావు, తీసుకో బంగారు తల్లి, చల్లగా ఉండు.
రెండు, కుటుంబంగా నీకు ఎలాంటి ప్రేమనిస్తారు?
అయ్యి బాబాయ్ ముద్దులు
తట్టుకోలేకపోతున్నాను.
అవునవును.
మరి నీకు
కొన్ని మాకు కూడా ఉంచు.
నీ సెల్యూట్ ఎవరు కావాలి? క్యా హో రహా హై యహాं पे? బయటికి లాగారండి. రై, ఏంట్రా చూస్తారు? Shoot him! Blast the building! ఒక్కడు కూడా మిగలడు.
సార్, మన అమ్మాయి ఉంది లోపల.
Hold on, hold on, hold on. Oh my God, మేరే బేటీ అందర్ high. My daughter, నా కూతురు లోపల ఉందిరా. ఏంట్రా చూస్తారు? అనౌన్స్, అనౌన్స్ చేయండి.
Mister Swamy, hand over Ramesh Reddy's daughter. Otherwise we will open fire.
Ready? Roy, yes ఏంట్రా అండి?
పాపా.
చండి రమేష్ రెడ్డి గారు, నా చెల్లి పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోలేను. నా బాధ్యతలను మర్చిపోలేను. జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
మీకు చెల్లుందా?
వాడికి చెల్లుందో లేదో మీరు చెప్తారా?
మీరెవరు?
వాడి నాన్న.
వీళ్ళ నాన్న మీరు కాదు కదా?
వాళ్ళ నాన్న ఎవరో మీరు చెప్తారా?
మీ పేరేటి?
పేరు తెలియకుండా ఎంత దూరం వచ్చారా స్వామి? స్వామి ఉద్యోగం పోగొట్టుకున్నాను, ఖాళీగా తిరుగుతున్నాను.
ఏం చేస్తంట?
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
కూతుర్ని కన్నాడు, ఎదవై తిరుగుతున్నాడు.
రా.
ఉద్యోగం వచ్చింది అన్నప్పుడు ఒక తండ్రి పడే ఆనందం ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. కానీ అదే కొడుకు నాన్న వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చాను అంటే వచ్చే ఆనందం ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. నా పుట్టినరోజుకి ఇచ్చిన బహుమతి వెయ్యి ఉద్యోగాలు కాదు, వెయ్యి కుటుంబాలలో ఆనందం, వెయ్యి కుటుంబాలలో భాగస్వామ్యం. Welcome to the family of People Mart. On this happy note, I would like to announce that People Mart will have its new C E O from the first of April. Anand, కొన్ని రోజుల ముందు జేపీ నన్ను కలిశాడు.
నాన్న, మీరు వాడు భయపడుతున్నారా?
వాడి గురించి నీకు తెలీదు.
నానా, జేపీతో నేను మాట్లాడతాను.
వాడి కళ్ళు పడ్డ చోట చెవులు వినబడవు.
పోనీ నాన్న, ఈ ఇష్యూని డీల్ చేయడానికి మీకు నాకు తెలిసిన వ్యక్తి ఒకడు ఉన్నాడు. వాడిని ఏమైనా
అమ్మా, నేను డిసైడ్ అయిపోయాను, నాకు స్వామియే కరెక్ట్ అని. ఆనంద్ ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు, తనకి నో అని చెప్పేస్తాను.
ఆ స్వామిగాడిని చంపేయడానికైనా రెడీ, కానీ ఆ లో క్లాస్ గాడికి నా కూతురునివ్వను. రేయ్, ఆ నేసేసి నాకు ఫోన్ చేయండి.
ఏంటి మడ్రే?
రే, ఈ టైంలో నన్ను ఇరిటేట్ చేయకు. ఇంకో పది లక్షలు పోతే పోయిందే, నిన్ను కూడా ఇప్పించేస్తాను.
పదివేలు జీతం పెంచితే నేనే సైలెంట్గా ఉంటా కదా. పోనీ ఒక ఐదు పెంచండి.
అన్నేసేసి నాకు ఫోన్ చేయండి.
వదండ్రా. ఇదిగో అందులో పదివేలు ఉంచు.
సార్,
కాసేపు ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు.
No, no, not for some time. One hour. Till one hour, no more disturbance. Good morning, Chakravarti ji. <laughs> Within that one hour, I'll finish the game. కొత్త సీఈఓ వస్తున్నాడన్నావు కొడుకా.
జేపీ, వాడి జోలికి వెళ్ళొద్దు. ఏమున్నా మనిద్దరం మాట్లాడుకుందాం.
హే, మాట్లాడు మాట్లాడు.
చూడు, ఈ కంపెనీ నేను బతుకుండగా వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళడం జరగదు.
బలివ్వడానికి కత్తి కింద ఉన్న మేకకి కోరికలు ఉండకూడదు చక్రవర్తి. నేను డిసైడ్ అయ్యాను, ఈ కంపెనీ నాదవ్వాలి, అయ్యాకే నువ్వు పోవాలి. ప్లాన్ సింపుల్ చక్రవర్తి, ఇవాళ ఒక లైఫ్ తీసుకెళ్ళిపోతా.
హలో ప్రణవి గారు, sorry for kept you waiting.
ఇంటికి వెళుతున్న నీ కొడుకుని నా కొడుకు చంపేస్తాడు. నీ కొడుకు ఎవరి మీద కనీసం చెయ్యి కూడా ఎత్తడంట. అయ్యో అథర్వా, రెడీయా?
Ready daddy.
He's ready. Let the fun begins.
Move.